హాయ్ అండి, welcome to Mayuri home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అత్తమ్మ అంటే నేను ఇంట్లో గిన్నెలు తోముతూ ఉంటే అత్తమ్మ వచ్చిందనమాట. ఎందుకు అంత టెన్షన్ పడుతుందంటే ఎందుకో తెలియదు ఫ్రెండ్స్. ఒక ఆమె ఏంటి అంటే ఇల్లు తిరుగుతూ డబ్బులు అడుగుతూ ఏదో ఒకటి మాట్లాడిస్తూ అందరినీ విసిగిస్తుంది అనమాట. అయితే అత్తమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిందంట. అక్కడ నుంచి మళ్ళీ వాళ్ళు సమాధానం చెప్పి పంపిస్తే మా ఇంటి సైడ్ వచ్చినట్టు అనిపించింది. మళ్ళీ ఇక్కడికి వచ్చిందేమో, నన్ను విసిగిస్తుందేమో, ఏం పని చేస్తుందో ఏమో అని అత్తమ్మ వచ్చిందనమాట, భయపడుతుంది అని చెప్పేసి. ఇలా ఉంటాయి మా అత్తమ్మ పనులు అయితే. నేనే భయపడతానంటే నాకన్నా ఎక్కువ భయపడుతుంది అనమాట. నాకు కొంచెం ధైర్యం ఎక్కువగానే ఉంటుంది, కొన్ని విషయాల్లో నేను భయపడుతూ ఉంటాను. కానీ మా అత్తమ్మ ఇంకా అంతకు రెట్టింపు భయపడుతూ ఉంటుంది. ఇంకా అదే విషయం ఇద్దరం మాట్లాడుతూ కొద్దిసేపు బయట అయితే మాట్లాడాం. బయట కోతులు వచ్చాయన్నమాట. అదే ఇక్కడ మాట్లాడుకుంటూ ఇక కూర్చోమంటే కూర్చోలేదన్నమాట, వెళ్ళిపోయింది. ఇలా ఆ ఇంట్లో నుంచి ఇంట్లోకైతే వస్తూ ఉంటుందన్నమాట. ఏమవుతుందో ఏంటి అని భయపడుతూ ఉంటారు అత్తమ్మ మామయ్య అయితే. ఆ ఇంట్లోకి ఈ ఇంట్లోకి తిరుగుతూనే ఉంటారు అనమాట. నిజం చెప్పాలంటే నేను ఆ ఇంట్లోకి అసలు వెళ్ళనే వెళ్ళను. అత్తమ్మ మామయ్యనే వస్తారు. మీరు అనుకోవచ్చు నాకేమన్నా జెలసీ అట్లా ఉంటుందేమో అని మీరు అనుకోవచ్చు. నాకు అలా ఏమి ఉండదు ఫ్రెండ్స్, అందరూ నా వాళ్ళు అన్నట్టే ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే ఆయన చనిపోయినప్పటి నుంచి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలి అంటే మనసుకు అంగీకరించడం లేదనమాట. అసలు పాతింట్లోకి కూడా వెళ్ళాలని అనిపించడం లేదు, గేట్ బయటకు కూడా రావడం లేదనమాట. ఇంట్లోనే నా పని వరకు నేను చేసుకుంటున్నాను. మా స్వరూప రాకపోతేనే బయట వాకిలు ఊడవడానికి అలా వెళ్తాను, పువ్వులు తెంపుకోవడానికి మాత్రమే బయటకు వెళ్తూ ఉంటాను. ఇలా ఉంటాయి నా పనులైతే. ఎందుకో నా మనసుకు అది నచ్చడం లేదనమాట. ఇక అదే కంటిన్యూ చేస్తున్నాను. కొన్ని రోజులు అయిన తర్వాత నార్మల్గా మళ్ళీ యథావిధిగా ఎలాగైతే ఉంటుందో అలానే రొటీన్ అవుతూ ఉంటుంది. సర్లే అది వదిలేద్దాం. కానీ ఈరోజైతే శుక్రవారం కదా, పూజ అయితే చేశాను అనమాట. 5 డేస్ నుంచి ఇంట్లో దీపారాధన చేయలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఇంట్లో ఒక ఫంక్షన్ అయిందనమాట. అంటే పురుడు అయ్యేంత వరకు చేయకూడదు అని చెప్పేసి మేము చేయొద్దనమాట, చేయలేదు. ఇక ఈరోజైతే ఇంట్లో దీపారాధన అన్నీ నీట్గా తోమి పూజ చేద్దామనేసరికి బయటకు వెళ్ళి చూస్తే ఈరోజు ఫ్లవర్స్ కొత్త కలర్ అనమాట. ఒక్క పువ్వు మొన్న పూసింది, బాబాకు పెట్టాను. ఈరోజు అయితే 3 పువ్వులు పూసాయి అనమాట. అమ్మవారికి నిండుగా పెట్టి ఇలా అమ్మవారిని అయితే అలంకరించాను. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపించింది. ఇలా అమ్మవారిని చూస్తే అమ్మవారే మా ఇంట్లో వచ్చి కూర్చున్నట్టు అనిపిస్తుంది అనమాట నాకు. ఆ దేవుడు నాకు పసుపు కుంకుమ పెట్టుకునే అదృష్టాన్ని కోల్పోయినా ఇలా అమ్మవారికి పెట్టి నిండుగా చూసుకునే అదృష్టాన్ని నాకు కల్పించాడు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది చూసినప్పుడల్లా, నిండుగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. నాకు లేదు అనే బాధ అనేది నేను ఎప్పుడో మర్చిపోయాను. అలా అమ్మవారికి పెట్టి చాలా సంతోషంగా ఉంటున్నాను అనమాట. ఇలా అంటే బాబా దగ్గర కూడా దీపారాధన చేశాను. ఇది షిరిడికి నేను మా ఆయన ఇద్దరం వెళ్ళాం, పిల్లల్ని తీసుకొని వెళ్ళామన్నమాట. ఆ రోజు బాబా దగ్గర ఫోటో అయితే ఇలా దిగాం. ఆ ఫోటో బయట పెట్టాను అనమాట, మీ అందరికీ చూద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఇది నేను థైలాండ్ వెళ్ళాను కదా, అక్కడ వాళ్ళు బుద్ధుడిని కొలుస్తారనమాట. ఆ విగ్రహం అక్కడ నుంచి తీసుకొచ్చింది అది. ఇంకా నేను థైలాండ్లో దిగిన ఫోటోలు అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. కొన్ని మెమొరీస్ మనలో చాలా అంటే చాలా సంతోషాన్ని అయితే నింపుతూ ఉంటాయి. ఫిష్ అక్వేరియం అయితే ఫిష్ అయితే బయటకైతే ఎప్పుడో ఒకసారి వస్తున్నాయి ఫ్రెండ్స్. ఎప్పుడు పక్కన దాక్కుంటున్నాయి అనమాట. గురువారం ఖచ్చితంగా ఈశాన్య మూలలో ఇలా పెడతాను కదా, నిన్న చేయలేదని ఈరోజు ఇలా అన్నీ నీట్గా చేసి పెట్టుకున్నాను. బయట కూడా ఈరోజు సరూప రాలేదు, నేనే అంత పని చేసుకొని ఇలా నీట్గా చేసుకున్నాను. ఇది బీరువా సర్దుతూ ఉంటే నా థైలాండ్ వెళ్ళిన ఫొటోస్ కనిపించాయి అనమాట. మీకు కూడా చూద్దాము అని చెప్పేసి తీసి బయట పెట్టాను. హాల్లో అలాగే పెట్టేశాను అనమాట. ఎలా ఉన్నాయి కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నాకైతే ఇవి చాలా అంటే చాలా ఇష్టమైన ఫోటోలు ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు జీన్స్ వేసుకోవడం అనేది ఒక పెద్ద కోరిక అనమాట. అలా థైలాండ్ వెళ్ళడం వల్ల తీరింది. అవి నా డ్రీమ్ ఫోటోలు అనమాట. అవి చూస్తూ చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే మీ అందరితో కూడా షేర్ చేశాను. ఇలా చెప్పాను కదా అత్తమ్మ వచ్చినప్పుడు గిన్నెలు తోముతున్నానని, ఇంట్లో గిన్నెలు తోముతూ ఉన్నాను అనమాట. ఇలా ఈరోజు డే అయితే గడిచిపోయిందనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఒక్క విషయం మీ అందరికీ చెప్తాను ఫ్రెండ్స్, జీవితం అనేది ఎప్పుడు ఎలా మారుతుంది అనేది ఎవ్వరికీ తెలియదు. ఉన్న రోజులు అందరితోని ప్రేమగా ఉండండి, అందరితోని మంచిగా ఉండండి. స్వార్థాలు, ద్వేషాలు, కుళ్ళు ఇవన్నీ పెట్టుకుంటే ఏంటి అంటే ఎవరి స్వార్థం వాళ్ళకే ఉంటుంది ఫ్రెండ్స్. మిగతాది అది బయటకు కనిపించకపోయినా మన మనసులో ఏదైతే ఆలోచన చేస్తామో అదే మనకు స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. మంచితనంతో మనస్ఫూర్తిగా అందరినీ ప్రేమించడం నేర్చుకొని మనసులో ఒక రకంగా బయట ఒక రకంగా ఉండకండి. నేను ఏ రోజు కూడా ఒకరి నుంచి ప్రేమను కానీ ఏదైనా ఆశించాలన్న ఆలోచన నాకు ఎప్పుడూ కూడా లేదనమాట. Thank you.